హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ ఉషా. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి నేను పెసరట్టు చేశానండి. ఇలా చేయండి పెసరట్టు, అట్టు టేస్ట్ అదిరిపోతుంది. అలాగే ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్. నేను ఈ మధ్య ఈ అట్టు చేసినప్పుడల్లా ముచ్చర్ల అరుణ గారండి, సీతాకోక చిలుక హీరోయిన్ అరుణ గారు ఉన్నారు కదా, ఒక వీడియోలో చెప్పారు తను పెసరట్టు ఎలా వేసుకోవాలో. అప్పటి నుంచి నేను పెసరట్టు ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానండి. పెసరట్టు ఎప్పుడు చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే చాలా క్రిస్పీగా టేస్టీగా. ఇది హెల్దీ రెసిపీ కదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్లోకైనా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. ఒక కప్పు పెసల్ని నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి వీటిని పెసలను నానబెట్టేసుకోవాలి. బియ్యం ఒక్క చుక్క కూడా వాడాల్సిన అవసరం లేదండి. నేను అచ్చంగా ఓన్లీ పెసరపప్పుతోటే చేసేస్తున్నాను, పెసర్లతోటే చేసేస్తున్నాను. నేనైతే దీన్ని మిక్సీకి రెండు సార్లు గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెసర్లను మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అలాగే పెద్ద ఒక ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక గుప్పెడు కరివేపాకు, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. అలాగే మన రుచికి సరిపడా, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక అంగుళం అల్లం ముక్కను తీసుకొని దానిపైన చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే మన రుచికి సరిపడా ఉప్పు, నేను మొత్తం పిండికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేస్తున్నాను. తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ అలాగే ఒక్క స్పూను జీలకర్రను కూడా వేసేసి దీన్ని వీలైనంత మెత్తగా, అంటే కొంచెం బరకగా వచ్చేటట్లు ఇలా మిక్సీలో పట్టేసుకోవడమే. తర్వాత నేను మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ గ్రైండ్ చేసినప్పుడు మిరియాలు వేయటం మర్చిపోయాను, అందుకే ఇక్కడ రెండో వాయిలో వేసేస్తున్నాను మిరియాలను కూడా. కొన్ని నీళ్ళని వేసేసి ఇలా మొత్తం పిండిని కొంచెం బరకగా, కొంచెం లిక్విడ్గా కాకుండా ఇలా కొంచెం ఈ కన్సిస్టెన్సీలో మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిలో కొంచెం కొంచెం పసుపు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా తిక్కుగానే ఉండాలండి పెసరట్టుకైతే. సో ఇది చెక్ చేసుకోండి మనం బ్యాటర్ కన్సిస్టెన్సీ. అసలు వంట సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు మనము. తర్వాత మనం అప్పటికప్పుడు వేసుకోవచ్చు అండి, ఎందుకంటే పెసలు నానబెట్టేసుకున్నాం కదా, ఇది పులియబెట్టాల్సిన అవసరం లేదు. దోశ ప్యాన్ని హీట్ చేసేసుకొని ఫస్ట్ వాటర్తోన దాన్ని క్లీన్ చేసేసుకున్నాక ఒక్క చుక్క ఆయిల్ వేసేసి ఇలా టిష్యూ పేపర్తో మొత్తం ఆయిల్ మొత్తం పెనంకి స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక గరిటెడు లేదంటే ఒక కప్పుడు పిండిని ఇలా తీసుకొని దోశను ఎంత కావాలంటే అంత పలుచగా మనం దోశలు వేసేసుకోవడమే అండి. దోశను వేసేసినాక వెంటనే ఆయిల్ వేయొద్దు, కొద్దిసేపు కాలనిద్దాం. కొంచెం పచ్చిదనం తగ్గాక కొంచెం ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ వేసేసుకొని ఈ దోశను ఫ్రై చేసేసుకోవడమే. పెసరట్టుకి మనకి ఆయిల్ కన్నా నెయ్యితోటి వేస్తే అవి కమ్మగా ఉంటాయండి అట్లు. సో నెయ్యితో కానీ ఆయిల్ తోటి కానీ ఫ్రై చేసేసుకోవడమే. ఒకవైపు కాలాక మరోవైపుకి టర్న్ చేసుకొని రెండు పక్కల కాల్చుకుంటే ఎంతో టేస్టీ క్రిస్పీ పెసరట్లు రెడీ అయిపోతాయండి. ఇందులో మనము బియ్యం కూడా వేయలేదు కదా, డయాబెటిక్స్ పేషెంట్స్ కూడా ఏ మాత్రం భయపడకుండా తినేసేయచ్చండి ఈ ఈ విధంగా పెసరట్లు చేస్తే. సో దోశ వేసిన ప్రతిసారి కొంచెం నీళ్ళతోటి టెంపరేచర్ని అంటే ప్యాన్ని హీట్ తగ్గించుకోవాలి. అలాగే కొంచెం నూనె వేసేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే మనకు పెసరట్లు అనేది విరిగిపోకుండా క్రిస్పీగా వచ్చేస్తాయండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ అట్లని కాల్చుకుంటే చాలా క్రిస్పీగా వచ్చేస్తాయండి. అలాగే ఇంకొక అట్టు మీద నేను ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్, క్యారెట్ అయినా వేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలైనా మన టేస్ట్కి తగ్గట్లు ఏవైనా ఈ దోశ పైన ఈ అట్టు పైన వేసుకొని కొద్దిసేపు ఉంచాక మనము పచ్చిదనం మీద ఉన్నప్పుడే ఇవన్నీ వేసుకున్నామంటే మనకి అట్టుకి అంత బాగా అంటుకుపోతాయండి. ఇలా ఆనియన్స్ కానీ అల్లమైనా కానీ. సో ఇలా అయ్యాక మరి కొంచెం ఆయిల్ వేసేసి నెయ్యి వేసేసి ఈ పెసరట్టును కాల్చేసుకోవడమే. మా ఇంట్లో అయితే ఏ దోశలు వేసినా సరే కంపల్సరీ పుట్నాల పప్పు ఉంటేనే పుట్నాల పప్పు పొడి చల్లి కొంచెం నెయ్యి వేస్తేనే మా పిల్లలు మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారు. సో ఇలా ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక దోశ కొంచెం కాలాక కొంచెం పుట్నాల పప్పు పొడి అలాగే కొంచెం నెయ్యి వేసి ఇచ్చేస్తానండి మా ఇంట్లో వాళ్ళకి. ఇలా ఎన్ని అట్లు కావాలంటే అన్ని పెసరట్లు వేసేసుకొని మనకి ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసేసుకోవడమే. ఈరోజైతే నేను అల్లం చట్నీ చేయలేదు, ఓన్లీ పప్పుల చట్నీ చేశానండి. పప్పుల చట్నీతోటే నేను మా ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేశాను. ఇలాంటి మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.